చెప్తున్నాడు.
Let us see Matthew 7th chapter
మత్తయి సువార్త 7వ అధ్యాయం చూద్దాము,
and verse 24.
24వ వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
First thing is you must hear the word of God, and you must know the will of God through the word of God.
మొట్టమొదటిగా దేవుని వాక్యం ద్వారా దేవుని చిత్తం ఏంటో నువ్వు గ్రహించాలి.
You must know the will of God.
దేవుని చిత్తం తెలుసుకోవాలి.
You must hear the word of God.
దేవుని వాక్యం వినాలి.
You must have the experience God is speaking to you.
దేవుడు నీతో మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి.
The second thing is you must do the will of God.
రెండవదిగా నువ్వు దేవుని చిత్తం చేయాలి.
Then you are building your house on the rock.
అప్పుడు మాత్రమే నీవు నీ యొక్క ఇంటిని బండ మీద కట్టుచున్నట్టుగా ఉంటుంది.
When the storms come
ఎప్పుడైతే ఈ వరదలు వస్తాయో,
and the rains come, if you build your house on the sand,
వర్షం వచ్చినా, నీవు ఒకవేళ నీ ఇంటిని ఇసుక మీద కడితే అది పడిపోతుంది.
it will fall. You will be put to shame.
నీవు సిగ్గుపడవలసి వస్తుంది.
Dear sister,
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా,
dear brother, are you building your house on the sand or on the rock?
నీవు నీ ఇంటిని ఇసుక మీద కడుతున్నావా లేదా బండ మీద కడుతున్నావా?
We see a man of God in 1 Kings
మనము ఒక దైవ సేవకుని చూస్తున్నాము మొదటి రాజుల్లో
13th chapter,
13వ అధ్యాయము మొదటి వచనము.
verse 1.
అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను.
He came all the way from Judah.
అతడు యూదా దేశం నుంచి వచ్చాడు.
He came to Bethel,
అతడు బేతేలుకు వచ్చాడు.
and God asked him to go.
దేవుడు అతన్ని వెళ్ళమని సెలవు ఇచ్చాడు.
There he saw King Jeroboam.
అక్కడ మనము రాజైన యెరోబామును చూస్తున్నాము.
He was burning incense at the altar.
అతను ఆ యొక్క ధూపము వేసి అక్కడ బలిపీఠం యొద్ద ఉన్నాడు.
It was King Jeroboam.
అతడు రాజైన యెరోబాము.
He professed that this altar will be rent
ఈ యొక్క బలిపీఠం అనేది బ్రద్దలవుతుంది అని అతను ప్రవచించాడు.
and the ashes will be poured down.
ఆ యొక్క బూడిద అనేది ఒలికిపోతుంది అని.
And king was very angry.
ఆ మాటకు ఆ రాజు ఎంతో ఆగ్రహంతో నిండిపోయాడు.
He stretched forth his hand and wanted to seize him.
అతడు కోపంతో అతని చేయి చాచాడు. అతన్ని పట్టుకోవాలని చూశాడు బలిపీఠం పైనుండి.
What happened? What happened?
కానీ అక్కడ ఏం జరిగింది?
His hand was dried up.
అతని చేయి ఎండిపోయినది.
He could not take back his hand.
అతను తిరిగి అతని చేయిని వెనక్కి తీసుకోలేకపోయాడు.
He was so afraid.
ఎంతో భయపడిపోయాడు.
And he pleaded with that man of God,
అప్పుడు ఆ దైవజనుడిని బ్రతిమాలుకొన్నాడు,
please heal this hand.
దయచేసి నా చెయ్యిని బాగు చెయ్యు అని.
And the man of God prayed.
అప్పుడు ఆ దైవజనుడు ప్రార్థించగా
That hand came back.
ఆ చెయ్యి తిరిగి సరి అయినటువంటి రీతిగా వచ్చినది.
And the king asked him, please come home with me.
అప్పుడు రాజు అడిగాడు, దయచేసి నా ఇంటికి రండి నాతో అని.
and take some refreshments.
కొంత ఆహారం తీసుకోవడానికి అని.
Come to my home.
మా ఇంటికి రండి,
I will give some rewards also.
నేను మీకు కొంచెం బహుమానాలు ఇవ్వాలి అనుకుంటున్నాను.
But the man of God said, no, I won't come.
కానీ ఆ దైవజనుడు నేను రాను అని చెప్పాడు.
Because God told me not to go anywhere and not to eat anywhere.
ఎందుకంటే దేవుడు నన్ను ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమి తినవద్దు అని చెప్పాడు అని.
He did not obey that king.
ఆ రాజు పిలిచిన ఆహ్వానాన్ని అతను ఏమి తీసుకోలేదు.
He was returning to his place.
అతడు తన యొక్క స్థలానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు.
All of a sudden he saw another prophet coming to him.
అకస్మాత్తుగా ఆ మార్గం మధ్యలో ఇంకొక ప్రవక్త అతని యొద్దకు రావడము అతను గమనించాడు.
There he said, Praise the Lord.
అక్కడ ప్రైజ్ లార్డ్ అని చెప్పుకున్నారు.
I am also a prophet like you.
నేను కూడా ఒక ప్రవక్తనే, నీ వలగే, మా ఇంటికి రండి, దయచేసి కొంత ఆహారం తీసుకోండి, కొంత విశ్రాంతి తీసుకోండి.
Please come home and have some food, have some rest. But he said, God told me not to go.
ఈ దైవజనుడు మళ్ళీ చెప్పాడు అతనితో కూడా, దేవుడు నన్ను వెళ్ళొద్దని సెలవిచ్చాడు అని.
But that old prophet said,
ఆ యొక్క వచ్చిన ముసలి ప్రవక్త చెప్పాడు,
angel came to me and asked me to bring you to my house.
దేవదూత వచ్చి మిమ్మల్ని నా ఇంటికి తీసుకువెళ్ళాలి అని నాతో చెప్పాడు అని చెప్పాడు.
And that old prophet deceived him.
ఆ యొక్క ముసలి ప్రవక్త ఈతన్ని మోసగించాడు.
Because he was a prophet,
ఎందుకంటే అతడు ఒక ప్రవక్త కాబట్టి అది నమ్మాడు ఇతను.
he believed that. An angel came and told him.
అరే, ఒక దేవదూత వచ్చి చెప్పిందా
He went with him
అని అనుకొని అతను ఆ యొక్క ముసలి ప్రవక్తతో వెళ్ళిపోయాడు.
while he was eating.
అతడు తినుచుండగా
And that old prophet told him,
ఆ యొక్క ముసలి ప్రవక్త అతనితో చెప్పాడు,
you have disobeyed the word of God.
నీవు దేవుని మాటకు అవిధేయత చూయించావు,
Your carcass will not go into the sepulchre of your forefathers.
నీ కళేబరము నీ పితరుల సమాధిలోనికి చేరదు అని చెప్పాను.
Your carcass will not go, return.
నీ కళేబరము పితరుల సమాధికి చేరదు అని చెప్పాడు.
That was the word of God.
అది దేవుని వాక్యం.
This man of God ought to have said, angel might have told you about this,
నీకు దేవదూత చెప్పి ఉండవచ్చు అని, కానీ దేవుడు నాకు చెప్పాడు.
but God told me. Angel is not important.
దేవదూత ఇంపార్టెంట్ కాదు,
God is more important than the angel.
ఆ దేవదూత చెప్పిన దానికంటే కూడా దేవుని మాట ప్రాముఖ్యమని.
Many, many people say, somebody told us, an angel told me,
ఎవరో ఒక దేవదూత చెప్పారు, లేదా నాకు ఒక దర్శనం వచ్చింది, నేను ఒక దేవదూతను చూశాను.
I had some vision, I saw an angel. That's how they deceive you.
ఆ రీతిగా వారు మోసగిస్తూ ఉంటారు.
I also prayed and got the will of God.
నేను కూడా దేవుని చిత్తం కొరకే ప్రార్థిస్తున్నాను.
They simply deceive you.
ఆ రీతిగా ఎంతో సులభతరంగా వారు మోసగిస్తారు.
Don't lightly treat.
The will of God.
ఎంచవద్దు, దేవుని యొక్క చిత్తాన్ని తేలిగ్గా ఎంచవద్దు.
When that prophet was returning,
ఆ యొక్క ప్రవక్త తిరిగి వెళ్ళుచుండగా ఏం జరిగింది?
what happened? <clears throat> A lion came.
అకస్మాత్తు ఒక సింహం వచ్చింది.
Verse 24.
13వ అధ్యాయము 24వ వచనము. అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒక సింహము అతనికి ఎదురుపడి అతని చంపెను.
That lion came and killed him.
ఆ యొక్క సింహము వచ్చి అతన్ని చంపినది.
There was no hope even to the servant of God.
ఒక దైవజనుడికి కూడా ఎలాంటి అవకాశం లేదు.
A person who did a marvelous thing just some moments back.
కొంత సమయం ముందే అతడు ఒక రాజు ముందర ఎంతో గొప్ప కార్యము చేసినట్టుగా చూస్తున్నాము.
He was more so powerful,
అతను ఎంతో శక్తివంతంగా అక్కడ ప్రవచించాడు, మాట్లాడాడు.
but he could not say, he could not resist.
కానీ అతను చెప్పలేకపోయాడు. కానీ అతను ఆ శోధనని జయించలేకపోయాడు.
He could not ask that old prophet, did God tell you?
ఆ యొక్క వచ్చినటువంటి ఆ ముసలి ప్రవక్తను దేవుడు నీకు చెప్పాడా అని అడగలేకపోయాడు.
He could not ask.
అతను అడగలేకపోయాడు.
Be careful.
జాగ్రత్తగా ఉండాలి, సాతాను ద్వారా మోసగించబడొద్దు.
Don't be deceived by the devil. You look at Balaam also.
మనము బిలామును కూడా చూస్తున్నాము.
God told him, don't go to curse my people.
దేవుడు అతనితో చెప్పాడు, నీవు నా ప్రజలను శపించడానికి వెళ్ళవద్దు అని,
Don't hear this king Balak.
నీవు ఈ బాలాకు చెప్పే విషయాన్ని నువ్వు చెయ్యవద్దు అని.
But that king sent more money.
కానీ ఆ రాజు ఇంకా ఎక్కువ ధనం ఇస్తా, ఇంకెక్కువ బహుమానాలు ఇస్తా అని చెప్పినప్పుడు,
He offered many, many rewards.
ఎన్నో బహుమానాలు ఇస్తాను అని అతను చెప్పినప్పుడు,
And he finally took permission from God.
చివరికి అతను దేవుని యొద్ద అనుమతిని పొందుకున్నాడు.
When he was again praying,
మళ్ళీ మళ్ళీ అతను ప్రార్థించినప్పుడు
he already received the answer.
అతనికి అది వరకే జవాబు ఇచ్చాడు దేవుడు.
Some people, they again and again they go and ask God,
కొంతమంది జవాబు పొందుకున్న తర్వాత కూడా మళ్ళీ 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 వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళి ప్రార్థిస్తారు, దేవా ప్లీజ్ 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 అని.
Lord, please, Lord, please. Afterwards I will follow you.
ఆ తర్వాత నేను నిన్ను వెంబడిస్తాను, నువ్వు ఏది చెప్పినా నేను వింటాను అని,
Whatever you say, I will obey. Please help me at this time.
ఈసారి ఈ సమయానికి ఈ విషయంలో సహాయం చెయ్యి అని.
God says, all right, you go.
అప్పుడు దేవుడు సరే నువ్వు వెళ్ళు అన్నాడు.
You take up that word.
నువ్వు
What a beautiful words God gave me.
అప్పుడు వాక్యం తీస్తావు, ఎంత మంచి వాక్యం నాకు వచ్చింది అని, నువ్వు వెళ్ళు అని, నేను నీతో ఉంటాను అని, నీకు సహాయం చేస్తాను అని.
You go. I will be with you. I will help you. That's all. Your eyes will be widened.
అంతే అంతే, నీ కళ్ళు ఎంత పెద్దగా అయిపోతాయి.
At the same time, you will go to the wide road.
అదే సమయంలో నువ్వు విశాల మార్గంలోనికి వెళ్ళిపోతావు.
What a beautiful road.
ఎంత మంచి మార్గము.
Only for a moment.
కొన్ని సమయమే, కొంత సమయమే మళ్ళీ నేను తిరిగి ఇరుకు మార్గంలోకి వచ్చేస్తాను అనుకుంటావు.
I will come back again to the narrow way. And he prayed, Lord, please give me the death of a righteous person.
అతడు ప్రార్థించాడు, అప్పుడు ఆ తర్వాత అతడు ప్రార్థించాడు, దేవా నీతిమంతున కలిగే మరణము నాకు ఇవ్వు అని.
The book of Numbers, chapter 23 and verse 10.
సంఖ్యాకాండము 23వ అధ్యాయము 10వ వచనం.
He prayed, let me have death of a righteous person. And verse 10.
23వ అధ్యాయము 10వ వచనము చివరిలో నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించును గాక.
But did it happen?
కానీ అది జరిగిందా?
He was killed with a sword.
అతను ఒక ఖడ్గం ద్వారా చంపబడ్డాడు.
You may pray and pray and pray.
నువ్వు ప్రార్థించవచ్చు ఎంతగానో.
That's why Jesus said, if you pray, Lord, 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 you cannot enter into the kingdom of heaven.
అందుకే యేసుక్రీస్తు చెప్పాడు, నువ్వు ప్రభువా ప్రభువా అని ప్రార్థించవచ్చు, అంత మాత్రాన నువ్వు ప్రవేశించలేవు అని.
You think that you are a great praying woman.
నీవు నేను గొప్ప ప్రార్థనా పరురాల్ని అని తలంచవచ్చు.
Don't be deceived like that.
ఆ రీతిగా మోసగించబడవద్దు.
You are building your house on the sand.
నీవు ఇసుక మీద నీ ఇంటిని నిర్మిస్తున్నావు.
What did David pray?
రాజైన దావీదు ఏం ప్రార్థన చేశాడు?
Shall we see 19th Psalm
మనము ఒకసారి 19వ కీర్తన చూద్దాము.
and verse 13?
13వ వచనము.
Let not the sin of presumption take over me.
19వ కీర్తన 13వ వచనము.
The 13th verse.
దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము.
What is the sin of presumption?
ఈ యొక్క దురభిమాన పాపం అంటే ఏంటి?
Thinking that is the will of God.
దేవుని చిత్తము అని అనుకోవడం.
That is only thinking.
అది కేవలము ఆలోచించడం మాత్రమే.
Thinking that it is the will of God, God will not do anything to me. He is a loving God.
ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన నన్ను అర్థం చేసుకుంటాడు.
He understands me. That is the sin of presumption.
అలా అనుకోవడమే దురభిమాన పాపము.
David was so careful. He prayed,
అతడు జాగ్రత్తగా ఉన్నాడు, ప్రార్థించాడు,
teach me to do your will.
నాకు నీ చిత్తము చేయడానికి నేర్పుము అని.
That's what Jesus prayed in the Garden of Gethsemane.
అదే రీతిగా యేసుక్రీస్తు ప్రార్థించాడు గెత్సెమనే వనంలో, నా చిత్తం కాదు దేవా.
Not my will, Lord. The blood came out like sweat from his body.
ఆయన శరీరంలోంచి చెమట వలె రక్త బిందువులు వచ్చినట్టుగా చూస్తున్నాము.
Vehemently he was praying
ఆయన ఎంతో వేదనతో ప్రార్థిస్తున్నాడు,
with great cryings.
ఎంతో రోదనంతో.
Lord, let me not do my will,
ప్రభువా, నేను నా చిత్తం చేయనివ్వద్దు, నీ చిత్తమే సిద్ధించునుగాక.
but your will. He was accepted by his Father.
ఆయన తండ్రి ద్వారా అంగీకరించబడ్డాడు.
Don't be Like this Balaam and doing the sin of presumption.
ఈ యొక్క బిలాము వలె దురభిమాన పాపము చేయొద్దు.
Let us ask God, Lord, am I in your will?
దేవుణ్ణి అడుగుదాము, దేవా, నేను నీ చిత్తంలో ఉన్నానా అని.
If I am not in your will,
నేను నీ చిత్తంలో లేకపోతే దయచేసి నాకు సహాయం చేయండి.
please help me. I don't want to go in my own way.
నేను నా సొంత మార్గంలో వెళ్ళాలి అని అనుకోవడం లేదు.
I am your dear child.
నేను నీ ప్రియ బిడ్డను.
Please do not leave me.
దయచేసి నన్ను విడిచిపెట్టవద్దు, నాకు సహాయం చేయండి.
Help me. If you pray like that, God will help you.
నీవు ఆ రీతిగా ప్రార్థిస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు.